So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
Cinema అంటేనే ఒక ప్రపంచం. ఆ ప్రపంచంలో హీరోలు దర్శకులుగా, దర్శకులు హీరోలుగా ఇలా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఒకదాని నుంచి మరొక దానిలోకి మారిపోయి వారి ప్రతిభను కనపరచడం చూస్తున్నాం. ఇలా మారిన వారెందరో వారి అభిరుచికి తగ్గట్లుగా మెలకువలు నేర్చుకుని స్టార్లైన ఉదంతాలు ఉన్నాయి. సినీ ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు ఎలా టర్న్ అవుతారో తెలియదు. వారి స్టార్ ఎలా తిరుగుతుందో చెప్పలేం. అంతా సినిమామయం. ప్రతిభ ఉందంటే చాలు ఊహించని టర్నింగ్ పాయింట్లు తీసుకుంటారు. ఈ కోవలో వచ్చారు నీరజ కోన. తాజాగా ఫేమస్ కాస్ట్యూమ్ డిజైనర్, డైరెక్టర్ బాధ్యతలు తీసుకుంది. తన ప్రతిభను చూపించబోతోంది. త్వరలోనే తెర వెనకాల నుంచి తెరపై ఆమె తన ప్రతిభా పాటవాలను ప్రదర్శించబోతోంది. Tollywood star writer Kona Venkat కుటుంబం నుంచి ఇండస్ట్రీకి పరిచయమైన టెక్నీషియన్ నీరజ కోన. ఇంతకీ చెప్పలేదు కదూ, ఈ నీరజ కోన ఎవరో తెలుసా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ప్రస్తుత విభజన ఏపీ రాష్ట్రంలో సీనియర్ రాజకీయ నాయకులు konaraghupathi కూతురే నీరజ కోన. రాజకీయ నేపథ్యంతో పాటు ఆ కుటుంబంలో సినీ రంగం కూడా ఉంది. konaneeraja అమెరికాలో పద్నాలుగేళ్లు ఉండి ఫ్యాషన్ కోర్సులు నేర్చుకుని స్వదేశం తిరిగొచ్చి ఆమె సోదరుడు కోన వెంకట్ ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టి గుండెజారి గల్లంతైంది సినిమాలో తొలిసారిగా హీరో నితిన్కి స్టైలిష్గా పనిచేసింది. ఆ తర్వాత రామయ్య వస్తావయ్యా, అత్తారింటికి దారేది, ఎవడు, కొరియర్ బాయ్ కళ్యాణ్ సినిమాలకు పనిచేసి నటి samanthaకు ఆమె వ్యక్తిగత స్టైలిష్ అయిపోయింది. స్టార్ రైటర్గా పేరొందిన కోన వెంకట్ ఇప్పటికే తన మార్కు వేసుకోగా తాజాగా నీరజ కోన తనదైన ముద్ర వేయబోతున్నారు. సంచలనం సృష్టించిన బాద్షా సినిమాలో ఎన్టీఆర్ మరియు కాజల్ అగర్వాల్కి మొదటిసారి కాస్ట్యూమ్ డిజైనర్ పనిచేసి కెరీర్ మొదలుపెట్టిన నీరజ కోన ఆ సినిమాతో స్టార్ హీరోయిన్ల ఆహార్యం సరికొత్తగా కనిపించడంతో సినీ ఇండస్ట్రీ దృష్టిలో పడిపోయింది. ఇక అదే ఏడాదిలో వచ్చినటువంటి pawankalyan సంచలనం సినిమా అత్తారింటికి దారేది. ఈ సినిమాకి కూడా నీరజ కోన పనితీరు కనబరిచి మరింత తన ప్రతిభను మెరుగులు దిద్దుకుంది. దీంతో నీరజ కోనాకు ఇండస్ట్రీలో అవకాశాలు పెరిగిపోయాయి. ఆ తర్వాత వరుసగా ఎన్టీఆర్, పవన్, రామ్ చరణ్, అల్లు అర్జున్, samantha, కాజల్ ఇలా స్టార్స్ అందరికీ కాస్ట్యూమ్ డిజైన్ చేస్తూ ఇండస్ట్రీలో స్టార్ డిజైనర్గా పేరును సంపాదించుకుంది. అంతేకాదు లిరిక్ రైటర్గా కూడా తానేంటో నిరూపించుకుంది. తమన్ దర్శకత్వంలో వచ్చిన తిక్క, చల్మోహన్ రంగా, మిస్ ఇండియా సినిమాలో పాటలు రాసి ఆకట్టుకుంది. తెలుగు సినీ లోకంలో తనదంటూ ముద్ర వేసుకున్న నీరజ కోన ఇక ఇప్పుడు దర్శకురాలిగా కూడా మారింది. konaneeraja తొలిసారి దర్శకత్వంలో తెలుగు రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రం అతి త్వరలో విడుదల కాబోతోంది. ఇప్పటికే నీరజ కోన దర్శకత్వంలో రాబోతున్న తెలుసు కదా సినిమా టీజర్ సినీ ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో సిద్ధు జొన్నలగడ్డ, రాశిఖన్నా, శ్రీనిధి శెట్టి ప్రధాన పాత్రలు పోషించారు. తమన్ ఎస్ సంగీతం అందించిన ఈ చిత్రానికి ఛాయాగ్రహణం యువరాజు జై మరియు editor Srikar Prasad. People Media Factory banner పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. తెలుసు కదా సినిమా అక్టోబర్ పదిహేడున థియేటర్లో విడుదల కాబోతోంది. ఇప్పటి వరకు రాజకీయాల్లో సౌమ్యుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు పొందిన konaraghupathi లాగానే ఆయన తనయ konaneeraja తెలుగు సినీ లోకంలో మరి దర్శకురాలిగా కూడా స్టార్ అనిపించుకోవాలని, సక్సెస్ సాధించాలని కోరుకుందాం. All the best konaneeraja.